నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మన ముందుకైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నారో ఒక ఊరికి ఆయన అంటూ వచ్చేసాడు. నేనేమంటానంటే చింత చచ్చినా పులుపు చావలేదు ఈ మనిషిలో అంటున్నా. గతంలో ఆయన ఎమ్మెల్యేగా పనిచేశాడు, ఎమ్మెల్యే పదవి పోవడంతో పిచ్చెక్కిపోయినాడు. అందుకే ఆ మధ్య ఆ పర్యవసానాలు కూడా మనం చూసాం. స్వయాన తన చెల్లెలు వరుస అయినటువంటి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి vemireddy prasanthi reddy గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము, తద్వారా వార్తలు నిలుద్దాం అనుకోని చెప్పి, అంటే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు సపోర్ట్ చేయడం, ఒక ఆడబిడ్డనంటే కనీసం ఖండించకపోగా జగన్మోహన్ రెడ్డి లాంటి పెద్ద మనుషులు లేదా సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా ఈయన సపోర్ట్ చేశారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఆ పార్టీ యొక్క లైను, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఎంత దారుణంగా, ఎంత నీచాతి నీచంగా ఉన్నాయో. అదే కోవలో ఆరిపోయే దీపానికి వెలుగు కొన్నట్టు ఈయన మళ్ళీ మీడియా ముందుకు వచ్చి కొన్ని వ్యాఖ్యలు అంటూ చేస్తున్నాడు. ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
ఏంది ఇప్పుడు అసలు ఇది పరిపాలన? ఇది ఈ 16 నెలల్లో చెత్త పరిపాలన, పనికిమాలిన పరిపాలన.
చెత్త పరిపాలన అంట. ఆఖరికి ఆ చెత్త పైన ఏదైతే పన్ను విధించినారో దాన్ని కూడా తీసేసినటువంటి అద్భుతమైన పరిపాలన. చెత్త పైన పన్ను వేసి దాన్ని కూడా మీ బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్లు చేసుకొని స్వయంగా మీరు ఏదైతే 2,20,000 పైచీలకు వాలంటీర్లు పెట్టారో ఆ చెత్త పైన వచ్చేటువంటి ఆ డబ్బుల్ని వాళ్ళకి జీతాలుగా ఇచ్చినటువంటి బతికినటువంటి అత్యంత చెత్తకే చెత్త పరిపాలన మీది. ఈయన ఈరోజు నీతులు వాళ్ళు ఇస్తున్నాడు అనమాట.
సంవత్సరాలు అంతకు ముందు ముఖ్యమంత్రిగా చేశానని గొప్పలు చెప్పుకుంటుంటావే, ఇదే పరిపాలన.
గొప్పలు చెప్పేది కాదు, గూగుల్లో కొట్టిన కూడా అర్థమవుతుంది. ఈయన సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ అని చెప్తున్నా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నటువంటి కాలంలోనే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారని చెప్పి ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీని వదిలేసి కన్న తల్లి పాలు దాగి రొమ్ము ఏ విధంగా అయితే తంతారో ఆ సామెత చందాన ఆ తెలుగుదేశం పార్టీని కడదన్ని అక్కడ పోయినాడు. అంటే ఎంగిలి మెతుకులు ఆశపడి పార్టీ మారినటువంటి వ్యక్తి కనీసం రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్కి పోయింటే ఈయనకు విలువలో విశ్వసనీయత, ఈయన మాట్లాడేటువంటి మాటలకి అర్థం పర్థం ఉండేది. ఆ రకాన అంత పెద్ద మనిషి కాదు ఈయన. నేను చెప్పినట్టు సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్టు. ఏది ఏమైనా కూడా బుద్ధి వచ్చింది, సిగ్గు వచ్చింది అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు తర్వాత చనిపోవడము, తర్వాత కాలంలో అంటే కాలక్రమేపీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కూడా ఇంత సీనియర్ కదా, కనీసం ఒక మంత్రి పదవి ఇచ్చి గౌరవం కూడా ఈయన దక్కించుకోలేదంటే, మంత్రి పదవి కూడా దక్కించుకోలేదంటే మనకు అర్థమవుతుంది ఈయన విలువ ఎంతో మనకైతే అర్థమవుతుంది.
ఉదయం లేచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయించడం, తప్పుడు ఆరోపణలతో అరెస్ట్ చేయించడం ఎన్ని రోజులు ఉంటుంది?
వీళ్ళంతా శుద్ధపోసలు, అమాయకులు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు అవినాష్ రెడ్డి గారికే అసెంబ్లీలోనే క్లీన్ చిట్ ఇచ్చాడనమాట జగన్మోహన్ రెడ్డి. ఈ కన్ను ఈ కన్ను నెట్టబుడుచుకుంటుంది అని చెప్పి వీళ్ళ గురించి కేసులు పెట్టకూడదు, ఏమి చేయకూడదు అంట. నిజంగానే తెలుగుదేశం కార్యకర్తలు, Janasena కార్యకర్తలు ఇప్పటికీ బాధపడుతున్నారు. పలానోళ్ళు తప్పులు చేసినారు కదా, వాళ్ళపైన ఇంకా కేసులు పడలేదు, లేకుండా ఉంటే వాళ్ళు జైల్లో లేరే అని చెప్పి వాళ్ళపైన కూడా విచారణ దశలో ఉన్నాయి. ప్రతి కేసు కూడా విచారణ దశలో ఉన్నాయి. వీళ్ళు కటకటాలకు పోయేదానికి అతి త్వరలో సమయం ఆసన్నం అవుతుంది. సంవత్సరం సంవత్సరంన్నర మ్యాక్సిమం. వీళ్ళే కన్నా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నైజమే కన్నా చంద్రబాబు నాయుడు గారి కన్నా ఉండింటే ఇన్నాళ్ళు ఇట్టోళ్ళు బయట తిరిగేవాళ్ళు కాదు స్వేచ్ఛగా. ఇంత స్వేచ్ఛ దక్కుతుందంటే కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉదాసీనత అనుకోండి, ఆయన మంచితనం అనుకోండి, ఇంకా ఎక్కడ ఏం లోపం ఉన్నాయో మనకు తెలీదు. దానివల్లే ఈ టట్రోళ్ళు స్వేచ్ఛగా ఉన్నారు ఈ రోజుకి.
నీకు కూడా అయిపో వచ్చింది కదా, నీ ఏజ్ ఎంత చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు చివరిలో అన్నా మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా, నాలుగు మంచి పనులు
ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తులు అంతెందుకులే, యథారాజా తదాప్రాజా అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్టాండ్లో ఉంటారో, ఏ లైన్లో ఉంటారో అటువంటి పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు, అటువంటి పార్టీ వ్యక్తులు కూడా సహజంగా అట్లే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు తన అక్కసు వెళ్ళగక్కినాడో చంద్రబాబు నాయుడు గారి పైన, ఏమని నువ్వు ముసలోడివి, వయసు అయిపోయింది, నువ్వెంతకాలం ఉంటావు, ఎంతకాలం బతుకుతావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో అన్నారు. అదే లైన్లో ఈయన మాట్లాడుతున్నాడు అనమాట.
చేసి ప్రజలకు మంచి పనులు చేసి ఇవే నువ్వు చేసేది. రెడ్ బుక్ రాజ్యాంగమా? మాకే రాజ్యాంగం పడలే, ఏ రెడ్ బుక్లు పడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మెదడులోనే ఉంది కంప్యూటర్. అందరి పేరు
చూసాం, చాలా బాగా చూసాం. కంప్యూటర్ గూగుల్ గురించి చెప్పమంటే ఏఐ కంటే ఆ బ్రెయిన్కి ఎత్తుకొని పోయి డేటా కనబెడితే అది ఏఐ అయిపోతుందంట. అంత అద్భుతమైన బ్రెయిన్లు వీళ్ళకి సహజంగా ఈరోజు చెప్పిన మాట రేపు గుర్తుండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీలు ఆయనకి ఒక నిజాయితీ ఉంటే ప్రతి ఒక్కటి ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఇస్తా అన్నాడు, లేకుంటే జాబ్ క్యాలెండర్ వదులుతా అన్నాడు. అవి ఎట్టపోయినాయో తెలీదు. 2,20,000 పైచిలుకు ఏది వాలంటీర్లకు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి దాన్ని కూడా గవర్నమెంట్ జాబులుగా చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా పెద్ద స్కాము, 1000 కోట్ల స్కాము. ఇట్లాంటి వాళ్ళకి మైండ్లో ఉంటాయంటే ఫిష్ మార్కెట్లు పెట్టడాలు, పలానా మార్ట్ తెచ్చామని చెప్పి అంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది బాబు గారితో పోల్చుకోవాలన్నా కూడా.
ఎక్కిస్తా ఉన్నాం, ఎవరిని వదిలిపెట్టాం. రాబోయేది మా ప్రభుత్వమే, అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మనం
ఈయన ఇందాక చెప్తూ నారా చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడినాడు అనమాట. వయసు గురించి మాట్లాడినాడు కాబట్టి నేను ఏం చెప్తానంటే, రాజశేఖర రెడ్డి గారు ఏ వయసులో చనిపోయినారు? అక్షరాల 60 ఏళ్ళ వయసులో చనిపోయినాడు. ఆయన చనిపోతాడని ఎవరు ఊహించలేరు. నిజంగా అది బాధాకరం. ఈ రోజున్న వాళ్ళు రేపు లేరు. ఎవరి టైం ఎట్లుంటుందో మనం చెప్పలేము. అత్యంత ఫిట్గా ఉంటాడనమాట. కర్ణాటకకు సంబంధించినటువంటి సూపర్ హీరో పునీత్ రాజ్ కుమార్ గారు బాగానే ఉన్నాడు, ఇమ్మీడియట్గా చనిపోయినాడు హార్ట్ అటాక్ అని. రేపో మాపో వీళ్ళ అధినేత కూడా అటువంటి పరిస్థితి రాదని గ్యారంటీ ఏంటి? ఇవన్నీ వస్తాయని తెలిసి కూడా అత్యంత నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉంటే అది వినడం మనం దౌర్భాగ్యం నిజంగా. అదేనేమో అంటుంది నారా చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మాట్లాడుతున్నారు కదా, ఇటువంటి ఇంత ఏజ్లో కూడా 75 పైచిలుకు ఏజ్లో కూడా రోజుకు 18 గంటలు కష్టపడుతున్నారు. అలుపు అదుపు లేకుండా ప్రతి జిల్లాకు పర్యటన చేస్తున్నారు, పెన్షన్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, లేదా విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు రాబట్టే విధంగా వెళ్తున్నారు ఢిల్లీకి. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత బిజీగా ఉన్నారు. ఒక చోట తాడేపల్లి ప్యాలెస్లోనో, బెంగళూరు యలహంక ప్యాలెస్లోనో అట్లాంటి ప్యాలెస్లో కూర్చొని కాలం గడిపేయడము, అంత గొప్ప మెజారిటీ ఇచ్చారు కదా ప్రజలు, వీళ్ళని నెత్తినెక్కుదాము, వీళ్ళని టార్చర్ పెట్టేద్దాము, వీళ్ళని ఆడిచ్చేద్దాము, నేను చెప్పినట్టు అందరూ వింటారు కదా అనే ఫీలింగ్స్ కనుక లేవు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నైజం. ప్రశాంతంగా కూర్చొని పబ్జీలు ఆడాలు అవి జరిగిపోయినాయి. బాబు గారితో పోల్చుకోవడం అనేది అది అంత అత్యంత విడ్డూరంగా ఉన్నది. ఈ క్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఏజ్ గురించి మాట్లాడినటువంటి వీళ్ళు బాబు గారికి ఒక ఉంగరం పెట్టుకుంటారనమాట ఆ వేలుకి. ఆయన బీపీ ఎంత ఉన్నది, షుగర్ లెవెల్స్ ఏ రేంజ్లో ఉన్నాయి, ఆయన హెల్త్ పరిస్థితులు ఎట్లున్నది, పల్స్ ఎట్లున్నది, ఇట్లా ప్రతి ఒక్కటి ఆ ఉంగరం మానిటర్ చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒకరో ఇద్దరు చిన్న టీం ఉన్నది ఆయనకి, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉన్నదని చెక్ చేసుకోవడానికి. దాని టెక్నాలజీలో వచ్చినటువంటి అద్భుతాల్లో అది కూడా ఒకటి. ఈ మధ్య ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు యాజ్ it is copy చేశారనమాట. ఆయన వయసు ఎంత, 75 ఏండ్లు, ఈయన వయసు దాదాపు 55 ఏండ్లు. అంటే కేవలం 20 ఏండ్లే కదా తేడా, 20 ఏండ్లే కదా తేడా. ఈయనకు ప్రాణం పైన అంత భయం, అంత భీతి పట్టుకున్నదంటే దాన్ని బట్టి అర్థం కాలేదా ఎవరు ఎన్నాళ్ళు ఉంటారు? ఒకవేళ మీరు అన్నట్టు ఈ నారా చంద్రబాబు నాయుడు గారి పేరు ఆ గూగుల్లోనో లేకుంటే ఎక్కడైనా చెరిపేద్దాం అనుకుంటే అది చెరపలేరు. ప్రజల గుండెల్లో కొన్ని వందల ఏండ్లు ఆయన నిలిచిపోతాడు. మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి కేవలం 20 ఏండ్లే తేడా. అయినా కూడా నేను ఇందాక చెప్పినట్టు ఆరోగ్యం అంటే ఎంత భయపడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు నిస్సిగ్గుగా చంద్రబాబు గారు ఏ పాలసీ విధంగా అంటే హెల్త్ విషయంలో మూవ్ ఆన్ అవుతున్నాడో యాజ్ it is copy చేస్తున్నాడు. చిన్నప్పటి నుంచి చూసి కాపీలకు అలవాటు పడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి నుంచి ఇది కాపీ చేసినోడు రేపో మాపో ఇంకా ప్రతి ఒక్కటి నేర్చుకుంటాడు అని కూడా ఆయనకైతే నేను సూచన చేస్తున్నా. నేర్చుకోవాలని కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే భవిష్యత్తులో ఒక నాయకుడిగా మెలగాల వెలగాల అనుకునేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆ లైన్లో ఉంటే అంతో ఇంతో బాగుంటుంది, ప్రజల్లో కూడా ఆయనకు మంచి పేరు వస్తుంది నేనైతే ఆశిస్తున్నా. ధన్యవాదాలండి.